ఖమ్మం జిల్లా వేంసూరు మండలం వెన్నుచేడు వెంకటాపురంలో 60 మంది లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను MLA మట్టా రాగమయి పంపిణీ చేశారు. అర్హత ఉన్న వారికి మాత్రమే పట్టాలు ఇచ్చినట్లు ఆమె పేర్కొన్నారు. అయితే గత 3 సంవత్సరాల కిందటనే లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివసిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈ సమస్యని మాకు చాలాసార్లు గుర్తు చేయడం జరిగింది. అలాగే మేము ఎంఆర్ఓ గారిని సంప్రదించడం జరిగింది. కాకపోతే కొంచెం ఎన్నికల కోడ్ వల్ల కొద్దిగా లేట్ అయింది, లేకపోతే ఇంతకుముందే ఇచ్చేసేవాళ్ళము. ఇప్పుడు కూడా ఎవరి పేరు మీద శాంక్షన్ అయ్యి ఉన్నాయో, ఎవరైతే ఆ ఇళ్లలో ఉన్నారో వాళ్ళకే పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకటే గుర్తుంచుకోవాలి, మనది ఎటువంటి పక్షపాతం లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే మీరు ఏ విధంగా అయితే మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఏమో అయ్యుండొచ్చు, కానీ mp ఎలక్షన్స్లో మాత్రం మంచి మెజార్టీ ఇచ్చారు. అందుకని మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇదే విధంగా రాబోయే ఎలక్షన్స్లో కూడా స్థానిక సంస్థలు కానీ ఎంపీటీసీలు, సర్పంచులు ఈ ఎలక్షన్స్లో కూడా మీరు మాకు సపోర్టుగా ఉండి మాకు వెన్నుదన్నుగా ఉంటే మేము కూడా మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం కూడా, ప్రతి రూపాయి కూడా మరి ఎటువంటి పక్షపాతం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తామని మీకు మనవి చేస్తున్నాను. మరి ఈ విషయంలో మాకు వెన్నుదన్నుగా ఉండి మాకు మంచి సూచనలు, సలహాలు ఇచ్చి ముందుకు నడిపిస్తున్న మన tummala నాగేశ్వరరావు గారికి, ponguleti srenivasareddy గారికి, అలాగే bhattivikramarka గారికి, పైనున్న సీఎం revanthreddy గారికి, అందరికీ కూడా మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున.